అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వసంత శిశిరం రెండో భాగం. జరిగిన కథ. కాలేజీకి వెళ్ళిన శిశిర ఉమలకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని తెలిసింది. శిశిర మూడు మార్చడం కోసం క్యాంటీన్కి వెళ్దామంటుంది ఉమ. దారిలో శిశిరతో తప్పుగా ప్రవర్తిస్తాడు విహాన్. క్యాంటీన్లో ఉన్న శిశిరకు ఫోన్ కాల్ వస్తుంది. ఎవరే అని అడుగుతుంది ఉమ. కళ్ళ నిండా నీళ్లతో ముఖంలో సంతోషంతో నాన్న అని ఆన్సర్ చేస్తుంది శిశిర. లిఫ్ట్ చేసి మాట్లాడు అని ఆనందంగా అంటుంది ఉమ. సరే అంటే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని వాళ్ళ నాన్న గొంతు వినడం కోసం ఆత్రంగా ఎదురు చూస్తుంది శిశిర. 20 సెకండ్లు గడిచినా ఎటువంటి రెస్పాన్స్ లేకపోవటంతో తనే నాన్న అంటుంది. అవతల వైపు నుంచి గంభీరమైన స్వరంలో నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి రా, మాట్లాడాలి అని ఆమె తండ్రి ధనుంజయ్ నుంచి విన్నది శిశిర. అందుకు ఆమె రేపు ఉదయాన్నే బయలుదేరుతాను నాన్న అని చెప్పి చెప్పకనే ఫోన్ పెట్టేశాడు ధనుంజయ్. అయితే దాదాపు 2 నెలల తర్వాత తన తండ్రి తనతో మాట్లాడాడు అనే సంతోషంలో శిశిర అదేమీ పట్టించుకోకుండా ఆనందంతో లేచి ఉమని పట్టుకొని గట్టిగా హత్తుకుంటుంది. అబ్బా ఏమైందో చెప్పవే అని అంటున్న ఉమతో నాన్న ఫోన్ చేశారే, నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఎంతో సంతోషపడింది. ఏమన్నారు, ఏం మాట్లాడారు అని ఎంతో క్యూరియస్గా అడిగింది ఉమ. నన్ను ఇంటికి రమ్మన్నారు అని ఆనందంగా చెప్తూ ఆమెను పట్టుకొని అల్లాబిల్లి తిప్పుతుంది శిశిర. ఆమె మొహంలో వచ్చిన ఆనందాన్ని చూసి నువ్వు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి శిశిర, అంకుల్ ఇన్ని రోజులకి నిన్ను అర్థం చేసుకున్నారు, మీ బంధం ఎప్పటికీ దూరం కాకూడదు అని మనసులోనే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉమ. అలా కొంచెం సేపటి తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. శిశిర తను తరువాత రోజున లీవ్ అని కాలేజీలో ఇన్ఫామ్ చేసి నెక్స్ట్ డే తన ప్రయాణానికి కావలసిన ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. డిన్నర్ చేసి ఎవరి రూమ్కు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ ఇల్లు 2 బెడ్రూమ్ల ఇల్లు. ఒక బెడ్రూమ్ని శిశిర ఉమలు షేర్ చేసుకుంటే మరో రూమ్లో మధు వీణలు ఉంటున్నారు. నిజానికి ఆ ఇల్లు ఒక ఇండివిజువల్ హౌస్. ఆ ఇంటి ఓనర్ ఆ ఇంటిని తన ఫార్మ్ హౌస్గా వాడుకుంటాడు. చుట్టూ ఉండే పొలంలో పంటలు పండిస్తుంటాడు. అయితే రోజు అక్కడ ఉండాల్సిన అవసరం ఉండకపోవటంతో ఆ ఇంటిని స్టూడెంట్స్కి రెంట్ ఇచ్చాడు. ఒకవేళ అతను అక్కడ ఉండాల్సి వస్తే పై ఫ్లోర్లో ఉంటాడు. సో శిశిర వాళ్లకు ఆ ఓనర్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా రూముకు వెళ్ళిపోయిన శిశిరకి అస్సలు నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామా అని తండ్రిని చూద్దామా అని చాలా ఆశగా ఉంది. శిశిరను అలా చూసిన ఉమ, ఇక పడుకోవే బాబు, నువ్వు ఇప్పుడు పడుకోలేదనుకో రేపు వెళ్ళేదారిలో బస్సులో నిద్రపోయి దిగాల్సిన మీ ఊర్లో కాకుండా ఇంకెక్కడో దిగవలసి వస్తుంది అంటూ సెటైర్ వేస్తుంది. అందుకు నొచ్చుకున్న శిశిర అదేం లేదు, నేను మా ఊర్లోనే దిగుతా, నాన్నని చూస్తా అంటూ చెప్తుంది. అందుకు నవ్వుకుంటూ లైట్ ఆఫ్ చేసి గుడ్ నైట్ చెప్పేస్తుంది ఉమ. అలా ఇద్దరూ నిద్రపోవటానికి దుప్పట్లు కప్పుకుంటారు. ఉమ మనసులో దేవుడా శిశిర బాగుండాలి, అంకుల్కి శిశిరకు మధ్య ఎప్పుడూ భేదాలు రాకుండా చూడు స్వామి అంకుల్ అంటే శిశిరకు చాలా ఇష్టం. అంకుల్కు కూడా శిశిర అంటే ఇష్టమే. కానీ శిశిర చేసే కొన్ని పనులు మంచివే అయినా అంకుల్ ఎందుకో అపార్థం చేసుకుంటున్నారు. అలా ఇంకెప్పుడు జరగకుండా చూడు స్వామి అని కోరుకుంటుంది. శిశిర వాళ్ళ ఊరు ఆనందవరంలో శిశిర వాళ్ళ నాన్న ధనుంజయ్ చెప్పిందే వేదం. నీతి, నిజాయితీ, ధర్మంకు పెట్టింది పేరుగా ఉంటాడు ధనుంజయ్. ఆయనకు కూతురంటే ప్రాణం. అయితే ధనుంజయ్ ఒక్క విషయంలో మాత్రం ఎప్పుడూ వెనకడుగు వేయడు. 10 మందికి మంచి చేయటం కోసం ఒక్కరు బాధపడితే పట్టించుకోడు. అందులో తప్పు లేదు అని భావిస్తాడు. ఆయనకు కూతురంటే ఎంత ఇష్టమో ఆ ఊరు అన్న అంతే ఇష్టం. అలాంటి సందర్భంలోనే చేసింది మంచి పనే అయినప్పటికీ కూడా కూతురు విషయంలో తప్పుగా అర్థం చేసుకొని తనను దూరం పెట్టేవాడు. తెల్లారింది. బ్యాగ్ తీసుకొని ఉమకు బాయ్ చెప్పి బస్టాండ్కి వెళ్ళింది శిశిర. తన ఊరికి వెళ్ళే బస్సు రాగానే బస్సు ఎక్కి బస్సు ఖాళీగా ఉండటంతో విండో సీట్ చూసుకొని వెళ్ళి కూర్చుంది. బస్సులో కూర్చుని కిటికీ నుంచి బయటికి చూస్తూ ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా ఆత్రంగా ఎదురు చూస్తుంది. దాదాపు 2 నెలలు అయింది తన తండ్రి తనతో మాట్లాడి. తను ఎప్పుడైనా మాట్లాడదాము అని కాల్ చేస్తే తన తండ్రి లిఫ్ట్ చేసేవాడు కాదు. మరోసారి కాల్ చేస్తే కట్ చేసేవాడు. అలాంటిది తన తండ్రి ఇప్పుడు స్వయంగా కాల్ చేసి రమ్మని చెప్పటంతో సంతోషంతో ఉప్పొంగిపోయింది ఆమె మనసు. దాదాపు 30 నిమిషముల తర్వాత బస్సు బయలుదేరింది. కిటికీ నుంచి చూస్తుంటే దారి పక్కన ఉన్న చెట్లు ఎంత వేగంగా వెనక్కి వెళుతున్నాయో ఆమె మనసులోని ఆలోచనలు కూడా అంతే వేగంగా వెళ్తున్నాయి. కిటికీ నుంచి వచ్చే చల్లటి గాలికి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. అంతే, 2 నెలల ముందు తాను ఎదుర్కొన్న సమస్య, తన ఇంట్లో జరిగిన గొడవ, దాని తాలూకు సన్నివేశాలు ఆమె కళ్ళ ముందు కదిలాయి. ఎప్పటిలాగే కాలేజీ అయిపోయాక లైబ్రరీలో కూర్చొని తన సబ్జెక్ట్స్కి సంబంధించిన రకరకాల పుస్తకాలను ముందు వేసుకొని శ్రద్ధగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ చదువుకుంటుంది శిశిర. తను అలా పుస్తకాలలో నిమగ్నమై ఉన్నప్పుడు దాదాపు 60 సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద ఆయన న్యూస్ పేపర్ తీసుకుని లైబ్రరీలోకి వచ్చాడు. అప్పటికే కరెంటు పోవటం వల్ల లైబ్రరీలో వెలుతురు తక్కువగా ఉంది. అయితే శిశిర కూర్చున్న ఏరియాలో కిటికీ ఉండటం వలన వెలుతురు బాగా ఉండటం గమనించిన పెద్ద ఆయన శిశిర ఉన్న టేబుల్ వద్దకు వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. తనతో పాటు తెచ్చుకున్న న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చదవటం మొదలుపెట్టాడు. అలా ఒక అరగంట తర్వాత ఆ పేపర్ని పూర్తిగా చదివేయటంతో దానిని ఆ టేబుల్ పైన పెట్టేసి కుర్చీలోంచి లేచి వెళ్ళిపోయాడు. అప్పటికీ శిశిర ప్రతి పాయింట్ని డిఫరెంట్ బుక్స్ చూసి వెరిఫై చేసుకుంటూ నోట్స్ రాసుకుంటుంది. ఆ పెద్దాయన వెళ్ళిన 10 నిమిషాలకి కరెంటు వచ్చి శిశిర కూర్చున్న ప్లేసులో ఉన్న ఫ్యాన్ తిరగటం మొదలు పెడుతుంది. ఆ ఫ్యాన్ గాలికి ఆయన వదిలేసిన న్యూస్ పేపర్ ఎగిరి ఏ పేపర్కి ఆ పేపర్ విడిగా పడిపోయి ఎగిరిపోయాయి. అది గమనించిన శిశిర వెంటనే లేచి వెళ్ళి ఆ పేపర్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఫ్యాన్ ఆఫ్ చేసి ఆ పేపర్స్ని ఆర్డర్లో పెట్టడానికి ట్రై చేస్తుంది.
అలా చేస్తున్న సమయంలో ఒక పేపర్లో ఎల్లో కలర్ మార్కర్తో హైలైట్ చేసి ఉన్న ఒక న్యూస్ని గమనించింది. అది ఏంటా అని చదవటం మొదలుపెట్టింది. ఆ న్యూస్ చదివిన శిశిర ముఖంలో ఎక్కడ లేని సంతోషం వెలుగు చూసింది. వెంటనే డీటెయిల్స్ అన్నీ తన ఫోన్లో ఫోటో తీసుకొని అక్కడి నుంచి తను ఉండే రూమ్కు బయలుదేరింది. కాలింగ్ బెల్ నొక్కి వెయిట్ చేస్తుంది. డోర్ తెరిచిన ఉమని చూడగానే ఆనందంతో గట్టిగా హత్తుకొని మనకి మంచి ఛాన్స్ దొరికింది ఉమా అని అరుస్తుంది. ఆ అరుపుకి చెవులు గుయ్యి అనటంతో అబ్బా ఏంటే నీ గోల అని విసుక్కున్న ఉమతో గోల కాదే ఈడియట్, నా గోల్ని రీచ్ అయ్యే గొప్ప అవకాశం అంటూ తన మొబైల్లో తను క్లిక్ చేసిన ఫోటోను చూపిస్తుంది శిశిర. వావ్, హైదరాబాదులో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అయితే ఇది మంచి ఛాన్స్, నేను వెంటనే స్లాట్ బుక్ చేస్తాను. నీ బిజినెస్ ప్లాన్కి ఖచ్చితంగా మనకి ఓ మంచి ఇన్వెస్టర్ దొరుకుతారు. మిగతా అరేంజ్మెంట్స్ కూడా చేస్తాను. నువ్వు వెంటనే ప్రజెంటేషన్ రెడీ చెయ్యి అని చెప్పి వడివడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఉమ. తన ఆశయానికి తన ఫ్రెండ్ ఉమ నుంచి తనకు వస్తున్న సపోర్టును చూసి మనసులోనే పొంగిపోయింది శిశిర. శిశిరకు చిన్నప్పటి నుంచి బిజినెస్ చేయాలని ఆశ. దానికి తగ్గట్లుగానే అన్ని ప్లాన్స్ రెడీ చేసి పెట్టుకుంది. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ కోసం తన దగ్గర అంత డబ్బు లేదు. తన తండ్రిని అడుగుదామంటే తనంటే తండ్రికి ప్రేమ ఉన్నప్పటికీ సహజంగా పల్లెటూరులో ఉండే కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు పాటించే తండ్రి తనకు ఇటువంటి పరిస్థితిలో సహాయం చెయ్యకపోగా ఆడపిల్లవి నీకెందుకు ఈ బిజినెస్లు, చక్కగా అబ్బాయిని చూస్తా పెళ్లి చేస్తా అని లేనిపోని సమస్యలు తీసుకొస్తారేమో అనే భయంలో ఈ విషయం తన తండ్రితో షేర్ చేసుకోలేదు. అసలే పెద్దవాళ్ళు, బ్యాచిలర్స్ డిగ్రీ అవ్వగానే పెళ్లి చేస్తామంటే కాదు, తనకు ఎంబీఏ చదవాలని ఉంది అని శిశిర పట్టుపట్టింది. దాంతోపాటు తన తండ్రిని ఒప్పించటానికి దాదాపు వారం రోజులు ఆయనతో మాట్లాడకపోగా తిండి కూడా తినలేదు. తను ఏమైపోతుందో అన్న భయంతో. సరే అయితే నీ ఇష్టం వచ్చింది చదువుకో, కానీ నీ పెళ్లి విషయంలో నేను ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఒప్పుకోవాలి. నాకు చెడ్డ పేరు వచ్చేలా తలవంపులు తెచ్చే పనులు నువ్వు ఏమీ చెయ్యనని మాట ఇవ్వు అంటూ ధనుంజయ్ అనటంతో నవ్వుతూ అతని చేతిలో చెయ్యి వేసి, నేను మీ కూతుర్ని నాన్న, కలలో కూడా మీకు తలవంపులు కలిగే పనులు నేను చెయ్యను. మీరు ఎవరిని తీసుకువచ్చినా కళ్ళు మూసుకొని తాళ్ళు కట్టించుకుంటాను అని మాట ఇచ్చింది శిశిర. ఇలాంటి పరిస్థితుల్లో బయట నుంచి ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకోవటమే బెస్ట్ అని ఆలోచించి ఈ సమ్మిట్కి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అందులోనూ తను ఏం చేసినా ఎంబీఏ కంప్లీట్ అయ్యే వరకు మాత్రమే టైం ఉండటంతో తను ఈ అవకాశాన్ని వదులుకోవాలని కూడా అనుకోవడం లేదు. అందుకే దాదాపు 3 గంటల పాటు చాలా కష్టపడి ఒక పర్ఫెక్ట్ ప్రజెంటేషన్ని రెడీ చేస్తుంది. లాస్ట్గా ఒకసారి చెక్ చేసుకొని తన ల్యాప్టాప్ని క్లోజ్ చేస్తుండగా డిన్నర్ని ప్లేట్లో సర్వ్ చేసుకొని వస్తుంది ఉమా. ఆమె వైపు చూసిన శిశిర, ఉమా డిన్నర్ రెడీ చేసేసావా, నేను వచ్చేదాన్ని కదా అంటుంది. ఇంతసేపు నువ్వు చేసింది ఏమైనా చిన్న వర్కా ఏంటి? అయినా నువ్వు ఇప్పుడు వచ్చి కుక్ చేస్తే మనం ఎప్పుడు తినాలి? అసలు టైం ఎంత అయిందో తెలుసా అన్న ఉమ ప్రశ్నకి గోడకు ఉన్న క్లాక్ వంక తింటూనే చూసింది శిశిర. ఓ గాడ్, 10 అయిందా? ప్రజెంటేషన్లో పడి టైం చూసుకోలేదు అంటూనే గబగబా ఫుడ్ తింటుంది శిశిర. అబ్బా మెల్లగా తినవే, నేను మనం హైదరాబాద్ వెళ్ళటానికి కావాల్సిన టికెట్స్ అన్నీ బుక్ చేసేసాను. మనం నలుగురం వెళ్తున్నాం. వాళ్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను. ఇంకా ప్రొఫెసర్ భారతి గారికి డీటెయిల్స్ అన్నీ మెయిల్ చేశాను. డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి పర్మిషన్ గ్రాంట్ చేశారు. అండ్ వన్ మోర్ థింగ్, మన యూనివర్సిటీ నుంచి ఇంకొక టీం కూడా ఈ సమ్మిట్కి రిజిస్టర్ చేసుకున్నారు అంటూ చెప్తున్న ఉమతో ఇంకొక టీమా, ఎవరు అని క్వశ్చన్ మార్క్ పెడుతుంది శిశిర. తెలియదు, రిజిస్టర్ అయ్యారు అని మాత్రమే తెలుసు. మనం ఈ గురువారమే స్టార్ట్ అవ్వాలి. ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి ఇంకా కావాల్సినవి ఏవైనా ఉంటే రేపు మార్నింగ్ డిస్కస్ చేసుకుందాం అని టైర్డ్గా బెడ్ మీద పడి దుప్పటి కప్పేసుకుంది ఉమ. ఉమను చూసి చిన్నగా నవ్వుకుంటూ గుడ్ నైట్ డార్లింగ్ అని చెప్పేసి తిన్న ప్లేట్ కిచెన్లో పెట్టేసి వచ్చి తను కూడా నిద్రపోతుంది శిశిర. తెల్లవారింది. కాలేజీ స్టూడెంట్స్ అంతా ప్రొఫెసర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నవ్వుతూనే త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ లోపలికి వచ్చాడు ఒక 50 సంవత్సరాలు వయసు ఉన్న వ్యక్తి. మార్నింగ్ అవటంతో అతని ముఖం చాలా ఫ్రెష్గా ఉంది. ఆయనే ప్రొఫెసర్ రామారావు. ఆయన రాగానే స్టూడెంట్ అంతా విష్ చేశారు. అతను అందరినీ కూర్చోమని చెప్తూ అటెండెన్స్ తీసుకోవటం స్టార్ట్ చేశాడు. అలా ఒక్కొక్క నెంబర్ పిలిచాక ఏమైనా పర్మిషన్ లెటర్స్ ఉన్నాయా అని అడిగాడు. అప్పుడే క్లాస్ రిప్రజెంటేటివ్ లేచి శిశిర ఉమల రోల్ నెంబర్స్ చెప్పి వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫీసులో మేనేజ్మెంట్తో మాట్లాడుతున్నారు అనే విషయం చెప్పి శిశిర రాసి ఇచ్చిన లెటర్ని ప్రొఫెసర్కి అందిస్తాడు. అది తీసుకున్న ప్రొఫెసర్ రామారావు, వాళ్ళ అటెండెన్స్ నేను వేసేశాను. నేను వచ్చే ముందు వాళ్ళని డిపార్ట్మెంట్లో చూశాను. Guys, you should be proud of them. మీరు వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి అని చెప్పి తను పాఠం చెప్పటం ప్రారంభించాడు. అతని మాటలకి స్టూడెంట్స్ అంతా ఆ అన్నట్లు తల ఊపి వదిలేశారు. కానీ ఒక్క అమ్మాయి మాత్రం చీచి, దాన్ని చూసి నేర్చుకునేదేంటి, ఆఫ్టర్ ఆల్ ఒక పల్లెటూరి బయతు, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రౌడ్గా ఫీల్ అవ్వాలా, అయినా అంతటి ఘనకార్యం ఏం చేసింది ఏమిటి అంటూ వెటకారంగా తన ప్రక్కన ఉన్న అమ్మాయి దగ్గర అంది. ఆ అమ్మాయి ఇబ్బందిగా హైదరాబాద్లో జరిగే సమ్మిట్కి తన బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ పొందటానికి అప్లై చేసింది. ఆల్రెడీ ప్లాన్ రెడీ చేసుకుందట. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా లేదంటే ప్రజెంటేషన్కి టిప్స్ తెలుసుకోవటం కోసం మన డిపార్ట్మెంట్ మేనేజర్తో మాట్లాడుతుంది. తన ప్లాన్ చాలా బాగుంది అని టాక్, అందుకే ప్రొఫెసర్స్ అంతా ఇంప్రెస్ అవుతున్నారు అని చిన్నగా చెప్పింది. అది విని ఉక్రోషంతో ఆ అమ్మాయి తన చేతితో గట్టిగా టేబుల్పై కొట్టి, దాని బొంద, దానికి అంత సీన్ లేదు. ఒకవేళ అలా ఏదైనా జరుగుతున్నా నేను అలా జరగనివ్వను, దాన్ని పాతాళానికి తొక్కేస్తా అని మనసులోనే అనుకుంటూ దానికి తగినట్లుగా ప్లాన్ వేసుకుంటుంది. వసంత శిశిరం తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.